Formula E car race case విషయంలో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR కు రిలీఫ్ లభించింది. ఈ కేసులో KTR ను డిసెంబర్ ముప్పై వరకు అరెస్ట్ చేయొద్దని హైకోర్టు ఉత్తర్వులు ఇచ్చింది. ఫార్ములా ఈ కార్ రేస్ వ్యవహారంలో తెలంగాణ ఏసీబీ తనపై నమోదు చేసిన ఎఫ్ఐఆర్ ను క్వాష్ చేయాలని KTR దాఖలు చేసిన లంచ్ మోషన్ పిటిషన్పై విచారణ చేపట్టిన హైకోర్టు ధర్మాసనం ఈ మేరకు ఉత్తర్వులు జారీ చేసింది. పది రోజుల్లో కౌంటర్ దాఖలు చేయాలని ప్రభుత్వాన్ని ఆదేశిస్తూ తదుపరి విచారణను ఈ నెల ఇరవై ఏడుకి వాయిదా వేసింది. బీఆర్ఎస్ హయాంలో జరిగిన ఫార్ములా ఈ కార్ రేసింగ్ లో అవకతవకలు జరిగాయని, ఈ వ్యవహారంలో KTR విచారణకు అనుమతివ్వాలని కాంగ్రెస్ ప్రభుత్వం గవర్నర్కు లేఖ రాయగా అందుకు ఆయన అంగీకరించారు. దీంతో ఏసీబీ అధికారులు KTR పై thirteen one A read with thirteen two prevention of corruption act, four nought nine read with one twenty B I P C sections కింద గురువారం ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేశారు. యాభై ఐదు కోట్లు అక్రమంగా విదేశాలకు తరలించిన ఈ వ్యవహారంలో ప్రధాన నిందితుడిగా అంటే ఏ వన్ గా KTR ను చేర్చారు. రెండో నిందితుడుగా ఏ టూగా సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్ అరవింద్ కుమార్, మూడో నిందితుడు ఏ త్రీగా హెచ్ఎండిఏ మాజీ చీఫ్ ఇంజనీర్ బి లక్ష్మీనరసింహారెడ్డిని పేర్కొన్నారు.